రెండు వేల పదిహేడులో కర్నూలులోని ఒక పాఠశాలలో అనుమానాస్పద రీతిలో మరణించిన ప్రీతిబాయ్, పదవ తరగతి చదువుతున్నటువంటి బాలిక, వాళ్ళ తల్లి ఆ పాపకు న్యాయం జరగాలి అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వివిధ రూపాల్లో అయితే ఫైట్ చేస్తూనే ఉన్నారు. అండ్ ఈ అంశాన్ని చాలా రాజకీయ పార్టీల వల్ల రాజకీయం కోసం ఒక రేంజ్లో వాడుకున్నారు. ఇందులో మొదటి వరస అంటే ఎవరికి అందనంత దూరంలో ముందు నిలిచింది మాత్రం జనసేన అధ్యక్షుడే. అధికారంలో లేనప్పుడు ఒక రేంజ్లో ఆ ఎపిసోడ్ని వాడుకొని విపరీతంగా ఆయన ఊగుతూ, ఆవేశపడిపోతూ, అరుస్తూ, కేకలేస్తూ అసలు దారుణంగా వాడుకున్నారు రాజకీయంగా. సరే మంచిది, ఒక అమ్మాయి మీద కాన్సర్న్ చూపారనుకుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అంశాన్ని ప్రస్తావించకపోగా మళ్ళీ వాళ్ళ పార్టీ నాయకులే దారుణంగా తిడుతూ తిట్టే పరిస్థితి. ఆ పాపను, ఆ పాప వాళ్ళ తల్లి గారిని, పార్వతీ గారిని తిడుతూనే ఉన్నారు. అదేంటో ఆశ్చర్యం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏం న్యాయం చేసిందని చెప్పి తిడుతున్నారో వాళ్ళు అర్థం కాలేదు మరి. సో ఈ క్రమంలో ఈ నెల పదహారవ తేదీన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు కర్నూలుకు వస్తూ ఉన్నారు. కర్నూలుకు వస్తూ ఉంటే ఈ ప్రీతిబాయ్ వాళ్ళ తల్లిగారు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. తాజాగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ గారిని కలిసి మేము మా బాధలు చెప్పుకుంటాం, అందుకు బీజేపీ నేతలు సహకరించి మాకు అపాయింట్మెంట్ ఇప్పించాలి. ఒకసారి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుల్ని కలుస్తాము అంటే అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, ఆయన మమ్మల్ని కలవాలి, మేము ప్రధాని గారి ప్రధాని గారిని కలిసి మా పాపకు జరిగిన అన్యాయం గురించి మేము మాట్లాడుకుంటాం, అవకాశం కల్పించాలి. ఒకవేళ అవకాశం కల్పించకపోతే పదమూడు, పద్నాలుగు, పదహైదవ తేదీ కర్నూలు కలెక్టరేట్ ముందు నిరసన దీక్షకు కూర్చుంటాం. పదహారవ తేదీ వస్తున్నారు ప్రధాని గారు. పదమూడు, పద్నాలుగు, పదహైదవ తేదీ నిరసన దీక్ష కర్నూలు కలెక్టరేట్ ముందు కూర్చుంటాం. ఒకవేళ అక్కడ చేయనీయకపోతే మా ఇంట్లోనే మేము నిరసన దీక్ష కూర్చుంటాం. మా బాధ ప్రధాని గారికి తెలియాలి అని అంటూనే ఇప్పుడు పాలకపక్షం మీద ముఖ్యమంత్రి గారు అయితే మంది, ఉప ముఖ్యమంత్రి గారు అయితే మంది, నారా లోకేష్ గారు ఏమంది, వీళ్ళందరూ మా పాపకి న్యాయం జరిగే విధంగా వాళ్ళు సీరియస్గా స్పందించాలి, లేకపోతే మా పాప ఉసురు తగులుతుంది అని చెప్పి అన్నారు. జనసేన అధ్యక్షుడు, అది ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఈ అంశాన్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తాను అని, అధికారంలోకి వస్తే న్యాయం చేస్తాను అని ఇప్పుడు వాళ్ళ పార్టీ నాయకులతోనే తిట్టిస్తున్నారు. మా పాప ఉసురు తగలకుండా పోదు అని చెప్పి ఆమె అయితే వ్యాఖ్యలు చేశారు.
సో ప్రధాని గారు వచ్చే ముందు కలెక్టరేట్ దగ్గర నిరసన దీక్ష కూర్చుంటాము అంటే అఫ్కోర్స్ అందుకు పోలీసులు అనుమతించే పరిస్థితి ఉండకపోవచ్చు. అందుకు ఆమె ప్లాన్ బి కూడా చెప్పిందిగా, అనుమతించకపోతే ఇంట్లోనే దీక్ష చేస్తాము అని. అండ్ యాక్చువల్గా ఇంతకుముందు వీళ్ళు వీల్ చైర్ యాత్ర చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఉంటే పోలీసులు అనుమతి లేదు అని చెప్పి అడ్డుకున్నారు. ఇప్పుడు వీల్ చైర్ యాత్రకు అనుమతి కావాలని చెప్పి మేము హైకోర్టు కూడా వెళ్తాం, ఈ ప్రభుత్వం భయపడుతుంది అని చెప్పి ఆమె అయితే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.